హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు టాపిక్ ఏంటంటే మనం బాహుబలి హ్యాండ్స్ అయితే ఈరోజు ఎలా కుట్టుకోవాలో, కొంచెం డిజైనింగ్ ఎలా కుట్టుకోవాలో చూద్దాము మన దగ్గర ఉన్న వస్తువులతోనే. అక్కడ హ్యాండ్స్కి సరిపోలేదనమాట క్లాత్, అందుకే నేను అటాచ్ చేసుకుంటున్నాను అనమాట. హ్యాండ్స్కి ఎంత క్లాత్ కావాలో అంత అటాచ్ చేసుకున్నాను. ఎలా అటాచ్ చేసుకోవాలో కూడా ఈ వీడియోలో చూపించాను, చూసేయండి. తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ని కూడా అలా కట్ చేసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ మీద లైనింగ్ క్లాత్ పెట్టి ఒక కుట్టు అయితే స్ట్రైట్గా వేసుకోవాలి. మనం తిరగేసుకోవటానికి కాబట్టి మంచి వైపుకే ఈ లైనింగ్ అనేది మనం పెట్టుకోవాలన్నమాట. నార్మల్గా గోటి వేసుకున్నా ఇంకేమైనా డిజైనింగ్ చేసుకున్నా కనుక అప్పుడు లైనింగ్ని తిరగేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడైతే స్ట్రైట్గా కుట్టేసాం కదా, దాన్ని అయితే ఫ్రంట్కి తిరిగేసేసుకొని దాని మీద నుంచి ఒక స్టిచ్ అయితే కుట్టేసుకోవాలి. కుట్టేసుకున్న తర్వాత చుట్టూ వెనకకు తిప్పి చుట్టూ కుట్టేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అంతా కటింగ్ చేసేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా నార్మల్గా అందరికీ తెలిసే ఉంటుంది మ్యాక్సిమం, ఎందుకంటే హ్యాండ్ రెడీ చేసుకోవడం ఎలాగో తెలిసే ఉంటుంది. కానీ ఇది బుట్ట హ్యాండ్ కదా, కొంచెం ఎక్స్ట్రా క్లాత్ అయితే తీసుకున్నాం కదా. ఇప్పుడు సిక్స్ ఇంచెస్ అయితే పక్కన మార్క్ చేసుకొని పక్కన పెట్టుకొని ఆ సిక్స్ ఇంచెస్ దగ్గర నుంచే మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ సిక్స్ ఇంచెస్ దగ్గర నుంచి చిన్న చిన్న అంటే minimum half inch half inch కుచ్చిళ్ళు అయితే పెట్టుకోవాలి. నేను వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలాగైతే కుచ్చిళ్ళు ఇటువైపు అటువైపు సిక్స్ ఇంచెస్ సిక్స్ ఇంచెస్ వదిలేసుకొని కుర్చీ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత రివర్స్ పక్కకు తిప్పుకొని అటుపక్క కూడా ఇది ఇటువైపుకి కుర్చీలు వస్తే ఇది రివర్స్ కుర్చీలు పెట్టుకోవాలన్నమాట. అప్పుడే బుట్ట బాగా ఒత్తుగా ఉన్నట్టుగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ అక్కడ పక్క నుంచి కుర్చీలు పెడుతున్నాం కదా పైకి, అవి చాలా చిన్నిగా పెట్టుకుంటే ఇంకా బుట్ట లేయర్స్ అనేవి బాగా తెలుస్తాయి అన్నమాట. నేనైతే మీకు క్లారిటీగా చెప్పాలి, క్లారిటీగా చూపించాలని మొత్తం వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చూపించాను. చాలా నీట్గా అయితే బుట్ట అనేది వచ్చింది చూడండి, బబ్లీ బబ్లీగా చాలా బాగుంది కదా. ఇప్పుడు కిందనున్న అంచుని మనం అయితే రెడీ చేసుకుందాం. ఈ బ్లౌజ్కి అంచు అనేది ఏమీ ఇవ్వలేదండి, శారీలోని క్లాతే తీసానమాట. ఫైవ్ ఇంచెస్ క్లాత్ని అయితే తీసుకొని ఈ లైనింగ్ని అయితే ఇప్పుడు మనం చూడండి, ఖర్చుకి two and half six inches hand size అనమాట. పొడవు ఫోర్ ఇంచెస్ అయితే తీసుకున్నాము. తీసుకొని దాన్ని మెయిన్ ఫ్యాబ్రిక్ చెప్పాను కదండి, దీనికి ఏమీ అంచు అనేది ఏమి ఇవ్వలేదని చెప్పేసి శారీలో క్లాత్ని తీసుకున్నాము. తీసుకొని దాన్ని రెండు రెండుగా చేశాను. రెండుగా చేసిన తర్వాత మన లైనింగ్ ఉంది కదండి, ముందుగా మార్క్ చేసుకొని ఉంచుకున్నాం కదా, ఆ లైనింగ్ని అంచు కోసం శారీ క్లాత్ తీసుకున్నాం కదండి పింక్ కలర్ది, దాని మీద పెట్టుకొని స్ట్రైట్గా ఒక లైన్ అయితే కుట్టేసాము. దాన్ని తిరగేసుకొని ఇంకొక లైన్ దాని మీద నుంచి కుట్టేసాము. తర్వాత లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్కి అటాచ్ చేసుకొని మొత్తం ఎక్స్ట్రా క్లాత్ అంతా కటింగ్ చేసేసుకోవాలి. బాహుబలి హ్యాండ్స్కి పట్టంచే ఉండాలని రూల్ ఏం లేదు, కాకపోతే ఇప్పుడు నేను వేసే విధంగా కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. చూడండి, ఇప్పుడు సైజ్ అయితే చూసుకున్నాము. చూసుకుంటే కొంచెం ఎగస్ట్రా వచ్చింది. ఎగస్ట్రా వచ్చినంత మాత్రాన ఏమైపోదు, కొంచెం కుర్చీలు అటు ఇటు ఒక్కొక్క కుర్చీ పెట్టుకుంటే ఇంకా ఎగస్ట్రా వస్తే ఇంకో కుర్చీ పెట్టుకుంటాం, లేకపోతే వదిలేస్తాము. అలా కుర్చీ పెట్టేసుకున్న తర్వాత అక్కడ నుంచి మనం అటాచ్ అయితే చేసేసుకుంటున్నాం. కుర్చీలు కిందకి వెళ్ళేలాగా మనం ఆల్రెడీ పైన అంచు కుట్టుకున్నాం కదా, దాన్ని దీనికి అటాచ్ చేసేయాలి. ఇటుపక్క మనం గోటి అయినా వేసుకోవచ్చు, లేకపోతే నార్మల్గా అంచు అయినా వేసుకోవచ్చు. నేను అంచు ఇగో ఈ మొక్కే కొంచెం పొడవుగా ఉందన్నమాట, దాన్ని సెట్ చేస్తున్నాను. చాలా నీట్గా అయితే వచ్చింది లుక్ అనేది. నాకు ముందు అనిపించింది చాలా డల్గా ఉంది కలరు, పెద్ద ఏమీ బాగాలేదు అన్నట్టుగా అనిపించింది. కానీ మనం చిన్న చిన్న మార్పులు చేస్తే కూడా చాలా బాగుంటుంది అనేసి నాకు ఇప్పుడే అర్థమైందనమాట. నేనైతే ఈ అంచుని వేయగానే చాలా నచ్చేసింది అనమాట నాకు. ఇలాగా అంచుని డబల్ రెండుగా ముక్కలు కట్ చేసి దాన్ని అటాచ్ చేసుకున్నాను. అటాచ్ చేసుకొని దాన్ని వెనకాతలు తిప్పి ఒక లైన్ అయితే కుట్టుకొని దానికి టాకాలు పెట్టుకున్నాను అనమాట. పెట్టుకొని ఎదరికి అదే ఫ్రంట్కి తిప్పి పైనుంచి ఒక కుట్టు వేసుకున్నాను. వేసేసుకున్న తర్వాత ఇటు పక్క నుంచి చిన్న గోరంచు మడత పెట్టుకుంటూ కుట్టేశాను అనమాట. చాలా అంటే చాలా నీట్ లుక్ అయితే వచ్చింది. మన కస్టమర్ కూడా ఇచ్చేటప్పుడు చాలా భయం భయంగా, అంటే భయం అంటే ఏం లేదు, అందులో జాకెట్ కాలేనట్టుగా ఇచ్చాడు వాడు. ఆ శారీ వేరేగా బ్లౌజ్ వేరేగా ఇచ్చాడు, అసలు మ్యాచబుల్ కాకుండా ఇచ్చాడు అనమాట. ఇదైతే ఎంత బాగా కుడతారో మీరే కుట్టండి అని చెప్పేసి మన చేతిలో పెట్టేసి అయితే వెళ్ళిపోయారనమాట. మనం ఏదో రకంగా మంచిగా నీట్ లుక్ వచ్చేలాగా శారీకి ఆ బ్లౌజు ఫిక్స్ అయ్యేలాగా చూడాలని చెప్పేసి నేనైతే కుట్టడం అయితే స్టార్ట్ చేసాను. ఇలాగా శారీలో పీస్ తీసి అటాచ్ చేస్తే బాగుంటుంది కదా, వాళ్ళు ఎలాగో బాహుబలి హ్యాండ్స్ అయితే సెట్ చేయమని చెప్పారు. అది ఎలాగో అంచు ఉంటుంది కదా, దానికి ఇట్లా సెట్ చేద్దామని చెప్పేసి అనుకున్నాను. తర్వాత మొత్తం అంతా కుట్టేసిన తర్వాత ఇలా లేస్ అయితే అటాచ్ చేస్తున్నాను అనమాట కుర్చీల దగ్గర. ఈ లేస్ వచ్చి metre twenty five thirty rupees అయితే ఉంటుంది. చాలా బాగుంటుంది. స్టిచ్చింగ్ స్టిచబులే, అదే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు అనమాట. కానీ ఇది స్టిచ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా అయితే చెయ్యాలి, ఎందుకంటే చెయ్యి మీదకి మిషన్ సూది అయితే వచ్చేస్తుంది, లేకపోతే సూది అయితే విరిగిపోతుంది. ఈ వీడియో నేను చాలా క్లారిటీగా చెప్పానని నేను అనుకుంటున్నాను. మీకు కనుక ఒకవేళ ఇందులో ఏమైనా డౌట్స్ ఉంటే కంపల్సరీ నాకు కామెంట్ చేయండి. మొత్తానికి ఈ వీడియో అయితే అయిపోయిందండి. చాలా నీట్గా అయితే ఫినిషింగ్ అయితే వచ్చింది. నేనైతే ఇన్స్టెంట్గా వేసుకొని చూపిస్తున్నాను. లుక్ అయితే చాలా బాగుంది. కస్టమర్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి, చాలా నచ్చిందని అన్నారు. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయండి, ఒకసారి విజిట్ చేయండి.